Chardham వెళ్ళేవాళ్ళు పర్సనల్గా మెడిసిన్స్ పెట్టుకోవాలనుకుంటే బీపీలు, షుగర్లు ఇలా హెల్త్ ఇష్యూస్ ఉండే వాళ్ళకైతే నేను సజెస్ట్ చేయను. కానీ హెల్తీగా పిల్లలతో వెళ్తున్న వాళ్ళైతే మాత్రం డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి ఇలాంటి ఒక కిట్ అయితే సిద్ధంగా పెట్టుకోండి. నేనైతే చెవిలో పెట్టుకోవడానికని బాల్స్ మనకి యూజ్ అవ్వాలి, ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఉపయోగపడాలి, పెయిన్స్కి కావచ్చు, అనుకోకుండా కాళ్ళు చేతులు బెణికినా ఏదన్నా నొప్పులు వచ్చినా కొట్టుకోవడానికి స్ప్రే ఒకటి, మెడికేటెడ్ అండి ఇవన్నీ కూడా. ఇదిగో డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన ప్రిస్క్రిప్షన్ అనమాట. సో నీరసంగా అనిపించినప్పుడు ఎలక్ట్రాల్ వాటర్, అలాగే కొన్ని మెడిసిన్స్ కూడా అనమాట. మనం పేర్లు తెలిసేలాగా, దేనికి అది పెయిన్ తెలిసేలాగా ఇదిగో దీనిపైన రాసేసుకున్నాను లెగ్స్ పెయిన్ అని చెప్పి ప్రతిదీ. అండ్ ముందే లిస్ట్ ప్రిపేర్ చేసుకొని డాక్టర్ని అడిగానండి నేను. Headache, body pains, stomach pain, cold, cough వచ్చినప్పుడు, వామిటింగ్ సెన్సేషన్ ఉన్నప్పుడు, గ్యాస్ట్రిక్ ఎనర్జీ రావడం కోసము ఫస్ట్ ఎయిడ్ కిట్ కింద, సో విక్స్ ఇలా అన్నీ చూసుకుంటూ డాక్టర్ని అడిగితే డాక్టర్ మల్టిపుల్గా యూజ్ అయ్యేలాగా నాకు ఇవన్నీ ప్రిస్క్రైబ్ చేశారనమాట. ఇది డోలో అండ్ శారిడాన్ నా పర్సనల్ ఎనర్జీ, మిగతావన్నీ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసినవే. ఇలా విక్స్ అండ్ పచ్చకర్పూరం, మనకి పైకి వెళ్ళినప్పుడు కొంతమందికి ఆక్సిజన్ అందదు కదా, అలాంటి సందర్భాల్లో యూజ్ అవుతుందని చెప్పి వీటన్నిటిని ఒక చిన్న కిట్ లాగా ప్రిపేర్ చేసుకున్నానండి.
ఎక్స్పీరియన్స్తో చెప్తున్నానండి, ఒక చిన్న సిమ్టమ్, చిన్న చేంజ్ బాడీలో కనపడినా వెంటనే దానికి రిలేటెడ్గా ఉండేటువంటి మెడిసిన్ అయితే వేసేసుకోండి. ప్రాబ్లం సివియర్ కాకుండా ఉంటుంది. అలాగే మీరు తీసుకువెళ్ళినటువంటి మెడిసిన్ అక్కడ వర్క్ చేయలేదనిపిస్తే మీకు అక్కడ కొండ మీద ఏ ట్రెక్కింగ్ దగ్గరైనా కూడా మీకు మెడికల్ షాప్స్ అందుబాటులో ఉంటాయి. ఫ్రీగా మెడిసిన్ ఇస్తారు, ఫ్రీగా చెకప్ చేస్తారు. సో వాళ్ళు ఇచ్చినటువంటి మెడిసిన్ ప్రిఫర్ చేయండి కొండ దిగే వరకు కూడా. అప్పుడు మీకు అవి చాలా బాగా వర్క్ అవుతాయి. ఎట్టి పరిస్థితుల్లో మెడిసిన్ని క్యారీ చేయడం మాత్రం మర్చిపోద్దండి. చిన్న సిమ్టమ్ కనపడినా కూడా వెంటనే మెడిసిన్ వేసేస్తే ప్రాబ్లం సివియర్ అవ్వకుండా ఉంటుంది. తద్వారా మీరు ఏదైతే యాత్ర అనుకున్నారో ఆ యాత్రని కంటిన్యూ చేయగలుగుతారనమాట. ఒక్కోసారి మొత్తం యాత్ర అంతా కూడా మందులతోనే గడపాల్సి వస్తుందండి. ఏమాత్రం మందులు వేసుకుంటే లివర్ పాడవుతుందనో, అనవసరంగా మందులు ఎందుకనో అనేటువంటి ఆలోచన పెట్టుకుంటే మాత్రం యాత్ర మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. కాబట్టి ఈ 14 డేస్ వరకు మెడిసిన్ రిస్ట్రిక్షన్ అనేది పర్సనల్గా పెట్టుకోకుండా చిన్న సిమ్టమ్ కనపడినా కూడా మీరు ఆ మెడిసిన్ని యూస్ చేసి రిలీఫ్ అయిన తర్వాతే మీ యాత్రను కంటిన్యూ చేయగలుగుతారు. ఇది మాత్రం తప్పకుండా గుర్తుపెట్టుకోండి.